తలపై మోదడం, చేతి నరాలు కట్ చేయడం, గొంతు బిగించి హతమార్చడం. సాధారణంగా ఇలాంటి సీన్లు సినిమాల్లో చూస్తూ ఉంటాం. కానీ రియల్ లైఫ్ లో చేసి చూపించాడు జాకీర్ అహ్మద్. సినిమాలను ఇన్స్పిరేషన్ గా తీసుకున్నాడో ఉన్మాదంతో ఊగిపోయాడో తెలీదు, భార్యను దారుణంగా కడతేర్చాడు. ఇంతకీ జాకీర్ సాడిజం వెనక రీజన్ ఏంటి?
తలపై కర్రతో బాదాడు, గాజుతో చేయి నరాల్ని కోశాడు, చున్నీతో గొంతు బిగించి హతమార్చేశాడు. అమానుషంగా అత్యంత కిరాతకంగా భార్యను చంపింది ఇతనే. పేరు జాకీర్ అహ్మద్. ఉండేది హైదరాబాద్లోని బాలాపూర్ న్యూ గ్రీన్ సిటీ కాలనీలు. కొన్నేళ్ల క్రితం నదియా బేగంతో వివాహమైంది. వీళ్లకు ముగ్గురు సంతానం. ఉన్నంతలో సంసారాన్ని నెట్టుకొచ్చేవాడు జాకీర్. తే మధ్య భార్యపై అనుమానం పెంచుకున్నాడు. అది కాస్త పెనుభూతం కావడంతో ఇల్లు మరో చోటికి షిఫ్ట్ చేశాడో అయినా సరే జాకీర్లో అనుమానం తగ్గలేదు. ఈ నెల పదమూడున ఇదే విషయమై భార్యతో గొడవపడ్డాడు. ఇద్దరికీ మాటామాటా పెరిగింది. ఆగ్రహంతో రగిలిపోయిన జాకీర్ భార్య తలపై బలంగా కొట్టాడు. తలకు తీవ్ర రక్తస్రావం కావడంతో కింద పడిపోయింది. అయినా ఆమెను వదిలిపెట్టలేదు. కిటికీ అద్దాన్ని పగలగొట్టి గాజుముక్కతో కుడి చేతి నరాల్ని కోశాడు. తన పగ చల్లారలేదో అన్నట్టుగా చున్నీతో గొంతు బిగించి ఊపిరాడకుండా చేసి ఆమెను చంపేశాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జాకీర్. ఘోరాన్ని చూసి తలడిల్లిపోయిన పిల్లలు అమ్మమ్మకు కాల్ చేసి అంతా వివరించారు. నదియా తల్లి సోదరుడు వెంటనే స్పాట్కెళ్లారు. కానీ ఘోరాన్ని చూసి గుండెలు బాదుకున్నారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు.
Nazia Begum new green city Kothapeta విలేజ్లో ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి రెంట్కు నివాసం ఉంటుంది. అయితే అతను వాళ్ళ అల్లుడైన జాకీర్ అహ్మద్ అతను వాళ్ళ కూతుర్ని రాత్రి పదకొండు గంటల సమయంలో ఇట్లా కొట్టేసి చంపేసినాడు అని చెప్పేసి వాళ్ళకి సమాచారం ఇస్తే వాళ్ళు వచ్చేసి నా దగ్గర కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద మేము కేసు దర్యాప్తు చేసి డెడ్ బాడీ అక్కడ సీన్కి వెళ్ళి పంచనామా కండక్ట్ చేసినాం. అక్కడ పోతే ఆ లేడీ చనిపోయి ఉన్నది, ఆమెకు హెడ్ ఇంజురీస్ ఉన్నాయి. దాన్ని ప్రస్తుతం పోస్ట్ మార్టానికి డెడ్ బాడీని పంపించినాం. అతని నిందితుడు జాకీర్ అహ్మద్ కోసం కూడా గాలిస్తున్నాం.
పరారీలో ఉన్న నిందితుడి కోసం ప్రస్తుతం పోలీసులు గాలిస్తున్నారు. అనుమానంతో ఉన్మాదిగా మారిన జాకీర్ భార్యను చంపి ఆ పిల్లలకు తల్లి లేకుండా చేశాడు. ఎంత ఉన్మాదంతో ఈ దారుణానికి పాల్పడ్డాడో అదే శిక్షను జకీర్కు వేయాలంటోంది బాధిత కుటుంబం.